నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం బుక్కపట్నం ప్రాంతానికి సముద్రమే వచ్చినంత ఆనందంగా ఉందని పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు కళ్ళల్లో ఆనందం కనపడుస్తుందని, కూటమి ప్రభుత్వము చేస్తున్న సూపర్ 6 పథకాలే కాకుండా రైతే రాజు అనే అంశాన్ని నేడు ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా పాలన కొనసాగిస్తున్నారని వారు వివరించారు.
తీసిన భద్రం. ఏమన్నా పగిలితే ఫోన్ కింద పడితే గట్టి.
గట్టి అందరికి చెప్తా స్వామి మళ్ళా.
ఆరిపోతుంది.
కొంచెం వెనక్కి రా.
ఎక్స్క్యూజ్ చేసే.
లక్ లక్ లక్.
చెప్పు.
విశ్వ బ్రాహ్మణ సంఘం తరపు సార్.
ఇవాళ మన బుక్కపట్నం చెరువు నిండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందంటే సముద్రం మన ఊరికి వచ్చిందా అన్నంత ఆనందంగా కనిపిస్తుంది.
చాలా బాగుంది. రైతులు హ్యాపీగా మంచిగా పొలాలన్నీ కూడా ఫుల్గా నింపుకొని నీళ్లు సమస్య లేకోకుండా బాగా కృషి చేసుకోవచ్చు అని నేను హ్యాపీగా ధైర్యంగా చెప్పుకోగలిగే ఒక ఈరోజు ఇవాళ అని నేను గర్వంగా చెప్పుకుంటాను. మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తూ ఉంటే రైతులకి కావాల్సిన అన్ని సదుపాయాలు అందించాలి అని ఎంతో కృషి చేస్తున్నారు. ఇంకా మనము నీళ్ళ కోసము ఎంత కష్టపడ్డారో కొన్ని సంవత్సరాల క్రితము, దాదాపు 17 సంవత్సరాలులో 34 సార్లు మనకి డ్రాట్ వచ్చిన ఒక కండిషన్ మనం చూసాం సత్యసాయి జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో. ఇప్పుడు అలాంటి సిచ్యువేషనే లేదు. ఒక కొత్త కోస్తా రీజను, మన కోస్తాలో ఎలా అయితే బాగా పంటలు పండుతాయో అంతకంటే గొప్పగా ఒక అగ్రికల్చరల్ హబ్ లేదంటే హార్టికల్చరల్ హబ్గా మారే ఒక సిచ్యువేషన్ మన ఉమ్మడి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో కూడా కనపడుతుంది. రైతులు ఒక్కటే ఆలోచన చేయాలి, ఏ పంట వేయాలి అనేది ఒక్కటే కరెక్ట్ గా మనం ప్లాన్ చేసుకొని ఆలోచించి వేయగలిగితే ఇంకా మనకు తిరిగే ఉండదు. కరెక్ట్ గా మీరు ఏ పంట వేస్తే మీకు మంచిగా లాభాలు వస్తాయి అనేది కరెక్ట్ గా ప్లాన్డ్ గా వేయొచ్చు. ఈ బుక్కపట్నం చెరువు లాగానే మిగతా అన్ని చెరువులు కూడా మంచిగా నీళ్లతో కలకల్లాడాలి. మనకి రైతులకి ఏ సమస్య నీళ్ళ రకంగా రాకూడదు అని గట్టిగా నమ్ముతారు మన సీఎం గారు. అవే మనకి చేసి చూపించే ఒక ఏకైక ప్రభుత్వం ఇది. మాటల్లో కాదు, చేసి చూపిస్తున్నారు. ఇవాళ ఇంత నిండుగా ఉండే చెరువు చూస్తుంటే నాకు కేరళనే గుర్తొస్తుంది. ఎందుకంటే మొన్న సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, ఇంత బాగుంది, దీన్ని ఖచ్చితంగా టూరిస్ట్ స్పాట్ గా మార్చాలి అనే ఉద్దేశంతో పుట్టపర్తి సత్యసాయిబాబా గారి శత జయంతి ఉత్సవాలకు వచ్చినప్పుడు ఆయన ఒక ప్లాన్ చెప్పారు. బుక్కపట్నం చెరువు చుట్టూ పుట్టపర్తి, కొత్త చెరువు, బుక్కపట్నంని మూడు ఊర్లని కలిపి ఒక మంచి స్పిరిచువల్ సెంటర్, పుట్టపర్తిని మెయిన్ గా హబ్ గా పెట్టుకొని ఒక టూరిజం స్పాట్ లేదంటే ఒక దేశంలోనే ఒక మంచి స్పిరిచువల్ సెంటర్ డెవలప్ చేయాలి. బుక్కపట్నం చెరువుని కూడా ఇంకా బ్యూటిఫై చేసి బోటింగ్ కానివ్వండి, ఇంకా జంగిల్ క్లియరెన్స్, ఇంకా అన్నీ కూడా ఇక్కడికి తీసుకురావాలి అనే ఆలోచనకి ఒక డిపిఆర్ తయారు చేయమని చెప్పడం జరిగింది మొన్ననే. అది కూడా కొత్త స్టార్ట్ అవుతుంది. డిపిఆర్ చేసి దీనికి ఏవైతే నిధులు కావాలో, ఎలా డెవలప్ చేస్తే మన రైతులే కాదు ఇక్కడ ఉన్న మనుషులకి ఎంత అభివృద్ధి, ఎకనామిక్ గ్రోత్ కానివ్వండి, అన్ని జరుగుతాయో అన్ని రకంగా మేము ముందర తీసుకెళ్ళేకి రెడీగా ఉన్నాం. Thank you. అందరూ సహకరించాలని కోరుతున్నాను.
బుక్కపట్నం చెరువు పూర్తిగా నిండి మరవపోతున్న సందర్భంగా బుక్కపట్నం చెరువు చరిత్రలోనే మరొక సువర్ణాధ్యాయం. ఈ బుక్కపట్నం చెరువు చాలా పురాతనమైన చెరువు, చారిత్రాత్మక చెరువు. 2500 ఎకరాల్లోని ఈ చెరువు విస్తరించి ఉంది. ఈ చెరువు కింద ప్రత్యక్షంగా 3000 ఎకరాలు, పరోక్షంగా 10,000 ఎకరాల పైచిలుకు వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా ఉంది. దీని కెపాసిటీ 0.5 TMC. ఈ చెరువును 2014-19 సంవత్సరంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కరువు కాలంలో కూడా 3 సార్లు నింపడం జరిగింది. తర్వాత తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చాము. నీళ్లు బాగా రావాలి, చెరువు పూర్తిగా నిండాలని ఆలోచన చేత మొత్తం హంద్రీనీవా కెనాల్ను లైనింగ్ చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో దాదాపు 80 కిలోమీటర్ల పై చెరుకు లైనింగ్ చేశాం. 420 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినామని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తాం. రైతులకు ఎంతో అవసరమైన సాగునీటిని ఇచ్చేదానికి ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడి సమావేశం ద్వారా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నాయుడు గారికి ఈ బుక్కపట్నం చెరువు మీద నిర్దిష్టమైన అభిప్రాయం ఉంది. ఇంత గతంలో కూడా ఇక్కడ శిలాఫలకం వేసినప్పుడు జలహారతి కూడా అనేది స్వయంగా చేశారు. ఎప్పుడు మాట్లాడినా బుక్కపట్నం వచ్చే ఏదో విధంగా పర్యాటక కేంద్రంగా మార్చాలి, రోడ్స్ వేయాలి, సుందరీకరణ చేయాలి, దానికోసం ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేయమని చెప్పడం జరిగింది. తప్పకోకుండా బుక్కపట్నం చెరువు ప్రత్యేకత ఇస్తాం, ఒక టూరిజం కేంద్రంలో భాగంగా దీన్ని తీర్చిదిద్దామని చెప్పి సందర్భంగా మీకు చేస్తూ, పంటలు పెట్టుకోండి, ఈ రైతన్న కోసమే కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము, రైతులకు కావాల్సిన సదుపాయాలు కూడా సమకూర్చాలని చెప్పి ఒక పంచసూత్ర పథకాన్ని కూడా ప్రవేశపెట్టాం. ఈ ప్రభుత్వం ఉండేది రైతుల కోసమే. రైతుల్లో ధైర్యం కలిగించాలి, రైతులకు అన్ని రకాల వసతి సదుపాయాలు కల్పించాలి, రైతుల నుంచి మంచి ఆదాయం వచ్చేట్ల వ్యవసాయాన్ని తీర్చిదిద్దాలని ఆలోచన చేత.